శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదం. ఈ వీడియోలో ముఖ్యంగా నేను కొన్ని అక్షరాలు చెప్తానండి. ఈ అక్షరాలు గనక ఎవరి పేరులోనైతే ఉంటాయో వాళ్ళు ఇతరులకి సలహాలు ఇవ్వడం ద్వారా వీళ్ళ సలహాలు విని వాళ్ళు కోటీశ్వరులు అవుతారండి. నేను అనుభవ పూర్తిగా చెప్తున్నానండి. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నగ్న సత్యం అని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఒకవేళ ఇది కరెక్టో కాదో తెలియాలంటే ఈ వీడియో పూర్తి వరకు చూడండి. నేను ముఖ్యంగా చెప్తున్నానండి, మీ పేరులో గనక రెండు ఏలు గనక ఉంటే వాళ్ళ మాట ఫలిస్తుంది. వాళ్ళు ఎవరికైతే సలహాలు ఇస్తారో వాళ్ళు కోటీశ్వరులు అవుతారు, వీళ్ళు మాత్రం అదే స్థాయిలో ఉంటారు. అదేవిధంగా మీ పేరులో ఎన్ అనే అక్షరం కనుక ఉన్నట్టయితే వాళ్ళ ఆలోచన విధానమే చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. వాళ్ళు ఏది చెప్తే అది జరుగుతుంది, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. వారి సలహా తూచా తప్పకుండా క్రమం తప్పకుండా పాటించండి, సక్సెస్ అవుతారు. ఈ యొక్క పేరులో ఒక ఎన్ కనుక ఉన్నట్టయితే వాళ్ళ మాట చాలా బాగా పనిచేస్తుంది. రెండు ఎన్నులు ఉన్నట్టయితే వాళ్ళకి తిరిగే ఉండదండి, వాళ్ళ మాటతోని అదృష్టవంతులు అవుతారు. మరియు డి అనే అక్షరము, ఇది రాహువుకు సంబంధించిన సంఖ్య. ఎన్ అనేది బుధునికి సంబంధించిన సంఖ్య. ఈ డి రాహువుకు సంబంధించిన సంఖ్యలో మీ పేరులో కనుక డి అనే అక్షరము ఒకసారి కనుక రెండు కనుక రెండు సార్లు కనుక వచ్చినట్టయితే వాళ్ళ మాటలు వాళ్ళ నిజంగా వాళ్ళు ఒక స్థాయిలో స్థిరపడిపోయే అవకాశాలు వీళ్ళ సలహాలు ఇవ్వడంలో దిట్ట అండి. అదేవిధంగా ఎల్ అనే అక్షరం కనుక వచ్చినట్టయితే మీ పేరులో ఎల్ అనే అక్షరం వచ్చేస్తే ఎల్ అంటే దీనికి అధిపతి గురువు అండి. ఈ ఎల్ అనే అక్షరం మీ పేరులో ఉన్నట్టయితే మంచి ప్రయోజకులను చేస్తుందండి వాళ్ళ వాక్చాతుర్యం. మరియు హెచ్ అనే అక్షరం కనుక మీ పేరులో కనుక వచ్చినట్టయితే వీళ్ళు వీళ్ళిచ్చే సలహా కిందికి జారకుండా ఉంటుందండి, కింద పడకుండా ఉంటుంది. ఆ వాళ్ళు ఆ స్థాయి నుండి ఎదుగుతూ ఎదుగుతూ పైకి అంచెలంచెలుగా ఎదిగిపోతారు. మరియు మీ పేరులో కనుక ఐ అనే అక్షరం కనుక ఉన్నట్టయితే వీళ్ళ తెలివి అమోఘమండి, అదృష్టాన్ని ఇస్తుంది. కాకపోతే అంటే కొన్ని ఈర్ష్యా ద్వేషాలు కూడా ఉంటాయి. కానీ వీళ్ళ మాట కనుక ఐ అనే అక్షరం కనుక వాళ్ళ పేరులో ఒకటి కానీ రెండు కానీ ఉన్నవాళ్ళు, అసలు రెండు కానీ ఉన్నవాళ్ళు ఇంకా అదృష్టవంతులు. వాళ్ళ కోసం వెతికి పట్టుకొని వాళ్ళని సలహా కోరండి, మీరు అదృష్టవంతులు అవుతారు. మరియు ఎం అనే అక్షరం కనుక మీ పేరులో ఉన్నట్టయితే వీళ్ళ సలహాలు కూడా తప్పకుండా మంచి ప్రయోజకులను చేస్తాయి. మరియు ఓ అనే అక్షరము, ఈ ఓ అనే అక్షరం కనుక మీ పేరులో వచ్చినట్టయితే తప్పకుండా వీళ్ళ ఆలోచన విధానం కూడా చాలా గొప్ప గుర్తింపును తీసుకొస్తాయి. మరియు సి అనే అక్షరం కనుక మీ పేరులో కనుక వచ్చినట్టయితే వీళ్ళ యొక్క ఆలోచన విధానము కోటీశ్వరులను చేస్తాయండి. మొత్తంగా నేను చెప్పినట్టు ఏఎన్డిఎల్హెచ్ ఐఎంఓఎల్ అనే అక్షరాలు కనుక మీ పేరులో కనుక ఉన్నట్టయితే తప్పకుండా ఇతరులను అదృష్టవంతులను చేసే వాటిగా మనం చెప్పుకోవచ్చు. కానీ వీళ్ళ విషయంలో ఒక్క విషయం ఏంటంటే, గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ అక్షరాలు ఉన్న వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఇతరులకు ఇస్తే బాగుపడతారు, కానీ వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ముందుకు నడిపించుకోలేకపోతారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలమే. ఆ సంఖ్యాబలం సరి చేసుకోగలిగితే వాళ్ళ బర్త్ నెంబరు, డెస్టినీ నెంబర్ పేరు మీద, అంటే బర్త్ నెంబరు మరియు డెస్టినీ నెంబర్ల మిత్ర సంఖ్యలను చూసి వాళ్ళ పేరులో కనుక ఆ యొక్క న్యూమరికల్ నెంబర్ అనేది కనుక కలిపినట్టయితే చాలా చాలా అదృష్టవంతులు అవుతారని కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.